తెలుగునాట కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతలలో ప్రముఖుడైన పుచ్చలపల్లి సుందరయ్య కమ్యూనిస్టు గాంధీగా పేరొందారు. కుల వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించిన ఆయన తన అసలు పేరు పుచ్చలపల్లి సుందరరామిరెడ్డిలోని రెడ్డి అనే పదాన్ని తొలగించుకున్నారు. స్వాతంత్ర సమరంలో కూడా పాల్గొన్న పుచ్చలపల్లి చివరి వరకు నిరాడంబరతతో ఆదర్శ జీవితం గడిపారు. సుందరయ్య భార్య లీల కూడా సిపిఐ ఎంఎల్లోని ముఖ్య నాయకురాలు. తెలంగాణ ప్రజల పోరాటం, దాని పాఠాలు, విశాలాంధ్రలో ప్రజారాజ్యం వంటి పుస్తకాలు, సమీక్షలు రాశారు. పార్లమెంట్ సభ్యునిగా సుదీర్ఘకాలం పనిచేశారు. ఆ సమయంలో పార్లమెంటుకు, అసెంబ్లీకి కూడా సైకిల్ మీద వెళ్లేవారు. పెళ్లి చేసుకున్న తర్వాత సంతానం కలిగితే తన ప్రజాసేవకు ఆ బంధాలు, బాంధవ్యాలు అడ్డు తగులుతాయని పెళ్లి కాగానే కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకున్న ఆదర్శవాది. తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తిని నిరుపేదలకు పంచిన కమ్యూనిస్టు యోధులు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో ఆయన పేరుతో గ్రంథాలయం, ఆడిటోరియం, పార్కు ఏర్పాటయ్యాయి. గాంధీజీ నిరాడంబరత, ప్రకాశం వంటి ప్రజా సాన్నిహిత్యం, పటేలు వంటి పట్టుదల, నెహ్రూ వంటి రాజకీయ పరిణతి సుందరయ్యలో ఉన్నాయని పాతతరం నాయకులు అభివర్ణిస్తారు. పుచ్చలపల్లి సుందరయ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో ఒక భూస్వామ్య కుటుంబంలో పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటిన జన్మించారు. మహాత్మాగాంధీ ప్రేరణతో పదిహేడేళ్ల వయసులోనే స్వాతంత్రోద్యమంలోకి దూకారు. పోలీసులు ఆయన అరెస్ట్ చేసి నిజామాబాద్ బోస్టన్లో ఉంచారు. ఆ సమయంలో ఆయనకు కమ్యూనిస్టులతో పరిచయం ఏర్పడింది. స్కూల్ నుంచి విడుదలయ్యాక తన స్వగ్రామంలో వ్యవసాయ కార్మికులను సంఘటితం చేసేందుకు కృషి చేశారు. అమీర్ హైదర్ ఖాన్ స్ఫూర్తితో సుందరయ్య అప్పటికే నిషేధిత భారతీయ కమ్యూనిస్టు పార్టీలో చేరారు. అమీర్ హైదర్ ఖాన్ అరెస్టు తర్వాత దక్షిణాదిలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించే బాధ్యతను పార్టీ కేంద్ర కమిటీ సుందరయ్యకు అప్పగించింది. ఈ సమయంలోనే కేరళకు చెందిన నంబూద్రి ప్రాద్, కృష్ణ పిళ్ళై వంటి నాయకులు కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ నుండి కమ్యూనిస్టు పార్టీలోకి మారారు. సుందరయ్య ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్టు శాఖను ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అఖిల భారత కిసాన్ సభ ప్రారంభించిన వారిలో సుందరయ్య ఒకరు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీని నిషేధించినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు నాలుగేళ్లు అజ్ఞాతంలో గడిపారు. పంతొమ్మిది వందల నలభై మూడులో కమ్యూనిస్టు పార్టీపై నిషేధం ఎత్తివేశారు. కలకత్తా మహాసభలో సాయుధ పోరాటానికి పార్టీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో నిజాం పాలన కాలంలో సాగిన తెలంగాణ సాయుధ పోరాటం ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ పోరాటంలో పుచ్చలపల్లి సుందరయ్య ఒక ముఖ్య భూమిక పోషించారు. ఆ పోరాటం చివరి దశలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు సుందరయ్య అజ్ఞాతంలో గడిపారు. సిద్ధాంతపరమైన విభేదాల నడుమ లెఫ్టిస్ట్ వర్గంలో ఉన్న సుందరయ్య అమృత్సర్ సమావేశం సమయంలో పార్టీ నాయకత్వంలో అధికుల దృక్పథాన్ని వ్యతిరేకిస్తూ తన బాధ్యతలన్నింటికీ రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్లో చైనా యుద్ధం సమయంలో సుందరయ్యను అరెస్ట్ చేశారు. విభేదాల ఫలితంగా పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్లో జరిగిన ఏడవ పార్టీ సమావేశంలో భారతీయ కమ్యూనిస్టు పార్టీ చీలిపోయింది. అందులో లెఫ్టినిస్టులు అనబడేవారు భారతీయ కమ్యూనిస్టు పార్టీ పేరుతో కొత్త పార్టీగా ఏర్పడ్డారు. ఆ పార్టీకి సుందరయ్య సాధారణ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు సుందరయ్య సిపిఐఎం పార్టీ సాధారణ కార్యదర్శిగా కొనసాగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ కొనసాగుతున్న సమయంలో పార్టీలో పొడసూపుతున్న రివిజనిస్టు భావాలను వ్యతిరేకిస్తూ సుందరయ్య సాధారణ కార్యదర్శి పదవికి, పొలిట్ బ్యూరో సభ్యత్వానికి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో సుందరయ్య మద్రాసు నియోజకవర్గం నుండి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. పార్లమెంటులో కమ్యూనిస్టు వర్గానికి నాయకుడిగా వ్యవహరించారు. తర్వాత గన్నవరం నుంచి రాష్ట్ర శాసనసభకు ఎన్నికై పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు శాసనసభ సభ్యునిగా కొనసాగారు. మళ్లీ కొంతకాలం విరామం తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాసనసభకు ఎన్నికై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు శాసనసభ సభ్యునిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన మద్రాసులోని అపోలో ఆసుపత్రిలో పుచ్చలపల్లి కన్నుమూశారు.